నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఉన్న జనాభా గురించి తాజాగా ఒక నివేదిక వచ్చింది. వివరాల్లోకి వెళితే కువైట్ సెంట్రల్ స్టాటికల్ బ్యూరో తాజా నివేదిక ప్రకారం కువైట్లో ప్రవాసుల సంఖ్య గత సంవత్సరంతో పోలిస్తే ఒకటి పాయింట్ ఆరు శాతం తగ్గిందని చెప్పేసి ఈ యొక్క నివేదిక వెల్లడించింది. ఈ సంవత్సరం కువైట్ జనాభాలో మరో రెండు శాతం తగ్గుదల ఉంటుందని చెప్పేసి గల్ఫ్ అమెరికన్ ఆర్థిక సలహా సంస్థ అంచనా వేసింది. యుద్ధాలు లేదా కరోనా మహమ్మారి లేకుండా జనాభా క్షీణత ఇదే మొదటిసారి అని చెప్పేసి ఆ సంస్థ డైరెక్టర్ జస్టిన్ అలెగ్జాండర్ పేర్కొన్నారు. వలస విధానాలను కఠినతరం చేయడం వల్లే ఈ తగ్గుదల సంభవించిందని చెప్పేసి, ముఖ్యంగా ప్రవాస కార్మికుల సంఖ్యను తగ్గడం ప్రజాదరణ పొందిన డిమాండ్గా ఉందని చెప్పి ఆయన పేర్కొన్నారు. కువైట్ రాజు Sheikh Mishal Al Ahmad Al Jaber Al Sabah గారు అధికారం చేపట్టినప్పటి నుంచి కువైట్ సమగ్ర నియంత్రణ సంస్కరణకు లోనవుతుందని చెప్పేసి, ప్రస్తుతం మనం చూసుకుంటే నకిలీ కువైటీలను కూడా పట్టుకుంటున్న విషయం అందరికీ తెలిసిందే అని చెప్పేసి అలెగ్జాండర్ గారు వివరించారు. అయితే గత నెలలో కువైట్ మొత్తం జనాభా జీరో పాయింట్ ఆరు ఐదు శాతం తగ్గిందని చెప్పేసి నలభై తొమ్మిది లక్షల పదమూడు వేల రెండు వందల డెబ్బై ఒక్క మంది ఉన్న కువైట్ జనాభా కేవలం నెల రోజుల్లోనే నలభై ఎనిమిది లక్షల ఎనభై ఒక్క వేల రెండు వందల యాభై నాలుగు తగ్గిందని చెప్పేసి సిఎస్బి నివేదించింది. అయితే కువైటీ పౌరుల సంఖ్య ఒకటి పాయింట్ మూడు రెండు శాతం పెరిగిందని చెప్పేసి ఈ సంవత్సరం ప్రారంభంలో కువైటీ పౌరుల సంఖ్య ఒకటి పాయింట్ మూడు రెండు శాతం పెరిగి పదహైదు లక్షల అరవై ఆరు వేల నూట అరవై ఎనిమిది మందికి కువైటీ ప్రజల జనాభా చేరుకుంది. మొత్తం జనాభాలో కువైటీ ప్రజల నిష్పత్తి ముప్పై ఒకటి పాయింట్ నాలుగు ఆరు శాతం నుంచి ముప్పై రెండు పాయింట్ సున్నా తొమ్మిది శాతానికి పెరిగిందని చెప్పి తాజా నివేదిక వెల్లడించింది. అయితే ప్రవాసుల సంఖ్య ఒకటి పాయింట్ ఐదు ఆరు శాతం తగ్గి ముప్పై మూడు లక్షల పదహైదు వేల ఎనభై ఆరుకు చేరుకుందని చెప్పేసి, అలాగే ప్రవాసులు కువైట్ జనాభాలో అరవై ఎనిమిది శాతానికి ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నారని చెప్పేసి ఈ జనాభా మార్పులు పౌరుల వాటాలో క్రమంగా పెరుగుదలను ప్రతిబింబిస్తూ ఉన్నాయి. విద్య, ఆరోగ్యం మరియు సామాజిక సేవలో జాతీయ ప్రణాళికపై ప్రభావం చూపుతూ ఉంది. అలాగే ప్రవాస కార్మికులకు సంబంధించి కార్మిక మార్కెట్ పరిస్థితులను పర్యవేక్షించాల్సిన అవసరం ఉందని చెప్పి ఆయన పేర్కొనడం జరిగింది. సెప్టెంబర్ తొమ్మిది రెండు వేల ఇరవై ఒకటిన జనాభా నిర్మాణంలో అసమతుల్యతను పరిష్కరించడానికి యంత్రాంగాలను పరిశీలించడానికి కమిటీని ఏర్పాటు చేసిన విషయం అందరికీ తెలిసిందే. ప్రస్తుతం మనం చూసుకుంటే కువైట్లో ప్రవాసుల జనాభా స్వల్పంగా తగ్గడం జరిగింది. రాబోయే రోజుల్లో అది మళ్ళీ పెరిగే అవకాశం ఉంది. ఎందుకంటే ప్రవాసులకు కువైట్కు వచ్చే నిబంధనలు కఠినతరం చేయడం వల్లే ఇది జరిగిందని చెప్పేసి అలెగ్జాండర్ గారు తెలిపారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.